CTV.
August 9న జరిగే ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకల సందర్భంగా కరపత్రాలను కాగజ్ నగర్ పట్టణంలో ఆదివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తుడుం దెబ్బ గిరిజన సంఘాల నాయకులు మాట్లాడుతూ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఈ నెల 9న ఘనంగా జరపాలన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘాల నాయకుడు సోయం చిన్నయ్య, ఆదివాసీ హక్కుల పోరాట సమితి నాయకులు లక్ష్మయ్య, ఉపేందర్, వెంకటేశ్వర్లు, జయదేవ్ ప్రసాద్, భామండ్ల నర్సయ్య, లెండుగురే శ్యామరావు, అంబాల ఓదేలు, అల్లి రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆదివాసీ ప్రపంచ దినోత్సవం 9 తారీఖున జరగబోయే కార్యక్రమానికి అధికారులు, అనధికారులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా ఆదివాసీ ప్రపంచ దినాన్ని విజయవంతం చేయాలని కోరుతూ, అట్లాగే గ్రామ గ్రామాన మండలాల వారీగా మరి ఆశ్రమ పాఠశాలలో హెచ్ఎంలతో మరి ఎక్కడైతే ట్రైబల్ విలేజ్లు ఉంటాయో ఆ ట్రైబల్ గ్రామాలల్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ కరపత్రం విడుదల చేయడం అయినది.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకున్నటువంటి తుడుందెబ్బ మరియు గిరిజన సంఘాలకు ఉద్యమాభినందనలు జరుపుకుంటూ 9వ తేదీన గిరిజనులు జరుపుకునేటటువంటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి విశ్రాంత ఉద్యోగుల సంఘం తరఫున మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం. మా కార్యాలయంలో కూడా మేము ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరపడానికి సన్నాహాలను కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ సందర్భంగా మరి గిరిజన సంఘాలు కోరుకునేటటువంటి వర్గీకరణను కూడా అమలు చేయాలని గ్రామ గ్రామాన సభలు పెట్టి మరి ప్రభుత్వానికి నివేదించాలని విశ్రాంత ఉద్యోగుల తరఫున కోరడం జరుగుతుంది.
తారీఖు జరగబోయేటటువంటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా అన్ని సంఘాలతో కలుపుకున్నటువంటి ఈ ప్రజా సంఘాల ఐక్యవేదిక, గిరిజన సంఘం, ఉపాధ్యాయుల సంఘాలు, రిటైర్మెంట్ సంఘం, ఇతర సంఘాలన్నీ కలిసి మరి 9వ తారీఖు నాడు మేము అన్ని సంఘాలు కలిసి ఐక్యంగా మరి గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, ప్రధానంగా మన జిల్లాలో ఈ పోడు భూములకు సంబంధించి ఎన్ని జీవోలు వచ్చినా చాలా కాలం చేస్తున్నారు. మరి ఆ దౌర్జన్యాన్ని ఆపటానికి మన గవర్నమెంట్ కూడా మరి ఎన్ని ఆర్డర్లు, ఎన్ని వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కోరినప్పుడు కూడా మరి గిరిజనులకు న్యాయం జరుగుతలేదు. అందుకోసం రేపు ఏదైతే 9వ తారీఖు గిరిజన దినోత్సవం జరుపుకుంటున్నామో ఆ సందర్భంగా మనమంతా ప్రతిజ్ఞ చేయాలి. మనం పోడు భూములను ఎప్పటి నుంచి అయితే సాగు చేసుకుంటూ ఉంటున్నామో కొన్నిటికి పట్టాలు ఇచ్చినప్పటికీ చాలామందికి ఇంకా పట్టాలు ఆగిపోయినాయి. వాళ్ళందరూ కూడా పట్టాలు ఇచ్చి వాళ్ళ మీద చేసే దౌర్జన్యాలు, కేసులను అవన్నిటిని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.
ఆగస్టు 9 తారీఖున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటున్నటువంటి ఆదివాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈరోజు దేశంలో, రాష్ట్రంలో, మన జిల్లాలో ఆదివాసులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమున్నాయి అనేది ఒకసారి సమీక్ష చేసుకొని వాటి పరిష్కారం కొరకు పనిచేయాలని ప్రతిజ్ఞ చేసేటువంటి రోజు. కాబట్టి ఆ రోజున ఆదివాసుల ఐక్యతను చాటేటువంటి దినం. అందుకని అది 100% విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి ముందుకొచ్చినటువంటి ఆదివాసీ సంఘాలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము కూడా మాలీ సంక్షేమ సంఘం తరపున మరి మీ సమావేశాలకు, సభలకు, మీ యొక్క రిజర్వేషన్ కొరకు మేము పూర్తి మద్దతుగా ఉంటాం. మీరు ఏ సభలు సమావేశాలు చేసినా ప్రభుత్వం మీద పోరాడడానికి మేము కూడా మీతో పాటు కలిసి వస్తాం. మనందరం అన్నదమ్ముల లెక్క ఐకమత్యం కలిసి మీ రిజర్వేషన్ సాధించడానికి మా వంతు పూర్తి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ జై జ్యోతి, జై క్రాంతి, జై భీమ్.
CTV.